హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ ఈరోజు నందమూరి బాలకృష్ణ cycle yatra అనేది కొనసాగిస్తున్నాడు. Anantapurలోని కదిరి మండలంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం నుండి ప్రారంభం కాబోతుంది. ఈరోజు సాయంత్రం మూడు గంటలకి ఈ యాత్ర అనేది ప్రారంభం కాబోతుంది. అభిమానులు ఎక్కడెక్కడ ఉన్నా కూడా వాళ్ళు మొత్తం చేరుకోవాలని చెప్పి కోరుకుంటున్నారు. నందమూరి బాలకృష్ణ అభిమానులు ఎక్కడెక్కడ ఉన్నా కూడా అందరూ రావాల్సిందిగా కోరుతున్నారు. అలాగే రేపు మన్నాడు మన ఛానల్లో మన ఛానల్లో లైవ్ అనేది ఉంటుంది. నందమూరి బాలకృష్ణ యాత్రది cycle yatra అనేది జరుగుతుంది. కాబట్టి ఛానల్ ఖచ్చితంగా ఫాలో కండి. రేపు సాయంత్రం ఆరు గంటలకి, పద్నాలుగో తేదీ ఆరు గంటలకి Anantapurలోని సప్తగిరి సర్కిల్లో cycle yatra అనేది జరుగుతుంది. ఈరోజు కదిరిలో అలాగే మూడు గంటల సారీ నాలుగు గంటలకు వచ్చి పుట్టపర్తిలో ఈ cycle yatra అనేది కొనసాగిస్తున్నారు. ఆల్రెడీ చాలా మంది అభిమానులు అయితే చేరుకున్నారని చెప్పి మనకు కూడా వార్త వచ్చింది. ఈ యాత్ర చరిత్రలో గుర్తుండిపోయేలాగా ఈ యాత్ర అనేది, cycle yatra అనేది కొనసాగిస్తున్నారు నందమూరి బాలకృష్ణ గారు. మీరు కూడా చూడాలి అనుకునే వాళ్ళు చుట్టుపక్కలంతా వచ్చి ఈ యాత్రని విజయవం విజయవంతం చేయండి. నందమూరి అభిమానులు ముఖ్యంగా నందమూరి అభిమానులు ఎక్కడెక్కడ ఉన్నా ప్రతి ఒక్కరు వచ్చి ఈ యాత్ర అనేది విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే రేపు కూడా Anantapur సప్తగిరి సర్కిల్లో నందమూరి బాలకృష్ణ యాత్ర అనేది కొనసాగుతుంది. రేపు సాయంత్రం ఐదున్నర నుండి ఆరున్నర లోపల ఏ టైంలో అయినా కూడా నందమూరి బాలకృష్ణ గారు Anantapurానికి అయితే విచ్చేస్తారు. సప్తగిరి సర్కిల్ నుండి టవర్ క్లాక్ వరకు cycle yatra అనేది ఉంటుంది. సైకిల్ తొక్కుతాడు నందమూరి బాలకృష్ణ. సో మీరు ఖచ్చితంగా ఇలాంటి అప్డేట్ మిస్ కాకూడదు, మన ఛానల్లో మీరు పొందాలి అనుకుంటే తప్పకుండా ఫాలో కండి మన ఛానల్ని. రేపైతే cycle yatra వీడియో అనేది మన ఛానల్లో వస్తుంది. తప్పకుండా చూడాలనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు నందమూరి బాలకృష్ణ అభిమానులందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. రేపు మాత్రం Anantapurలో మాత్రం జన సంద్రోహంతో మాత్రం భారీగా రాబోతున్నారు. చుట్టుపక్కల ఉండే నందమూరి బాలకృష్ణ అలాగే పక్కన జిల్లాలు కూడా వాళ్ళు కూడా వస్తున్నారు, చాలా మంది వస్తున్నారు. అలాగే కర్ణాటక నుండి కూడా వస్తున్నారంట బాలయ్య బాబు అభిమానులంతా. సో తప్పకుండా మీరు కూడా హాజరుగాండి. రేపు Anantapurలో మాత్రం జనాలతో కిక్కిరిచిపోతుంది Anantapur సప్తగిరి సర్కిల్. సారీ అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి.